హాయ్, హలో, నమస్తే, welcome to our channel. అసలే ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? కూటమి ప్రభుత్వం అసలే కలిసి ఉందా? జనసేన tdp అసలే విడిపోయిందని చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే tdp నాయకులకి జనసేన నాయకులకి పడతలేదని కూడా కొద్దిమంది మాట్లాడుతున్నారు. ఇది అసలు ఎంతవరకు నిజం? మరి దీనికోసం మనకి పూర్తి క్లారిటీ ఇవ్వడానికి రాహుల్ గాంధీ గారు, tdp నాయకులు రాహుల్ గాంధీ గారు మన పక్కన అయితే ఉన్నారు. ఒకసారి సార్ని అడిగితే మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ, చెప్పండి.
అసలు ఏంటని అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా పిఠాపురం అన్న?
పిఠాపురంలో ఏదో అనుకోని కొన్ని పక్షులు, కొన్ని జంతువులు ఏవేవో మూగుతున్నాయి. సో ఈ రెండు మూడు రోజుల్లో సైలెంట్ అయిపోతారు.
అసలు ఎందుకని tdp నాయకుల మీద కేసు పెట్టాల్సిన అవసరం వచ్చింది అనుకోవచ్చు?
అంటే దాని బ్యాక్గ్రౌండ్ స్టడీ అయితే ఇంకా చేయాలి మనము, ఎందుకంటే హెడ్ ఆఫీస్ నుంచి మనకు దాని గురించి ఇంకా అప్డేట్ రాలేదు. ఏదో చిన్న చిన్న అనుకోని సంఘటనలు ఉన్నాయి. గ్రా గ్రామ స్థాయిలో కొంతమంది లీడర్ల మధ్యలో ఏదో ఇష్యూస్ ఉండడం వల్ల జరుగుతుంది అది. సో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఒకసారి పిఠాపురం వెళ్ళి కూర్చున్నారంటే సార్ట్ అవుట్ అయిపోతుంది ఇష్యూ.
పవన్ కళ్యాణ్ గారు ఎందుకని పిఠాపురం వెళ్తా లేదు?
ఆయన చెప్పినా కదా ఇంతకుముందు కూడా కొద్దిగా బిజీ ఉన్నాడు, డిప్యూటీ సీఎం ఉన్నాడు కాబట్టి. కానీ ఇప్పుడు ఇది చాలా మీడియాలో కూడా వచ్చేసింది ఇష్యూ కాబట్టి నాకు తెలిసి ఈ వారంలోపు సార్ట్ అవుట్ అయిపోతుంది మ్యాటర్.
అదొకటి. వర్మ గారు రీసెంట్ గా నాగబాబు గారు వెళ్ళినప్పుడు కూడా వర్మ గారు కూడా పిఠాపురం ఎక్స్ఎమ్మెల్యే గారు, ఆయన కూడా రాలేదంటున్నారు. దీనికోసం ఏమంటారు?
ఇప్పుడు ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తారని ఆయన అనుకోండు, ఆయనకు రాలేదు, కొద్దిగా బాధలో ఉన్నాడు, అందుకని ఏం స్పందిస్తలేడు. కానీ పవన్ కళ్యాణ్ ఒకసారి పిఠాపురం వెళ్ళి కలిసినప్పుడు నాకు తెలిసి సార్ట్ అవుట్ అయిపోవాలి మ్యాటర్. అంత మనం ఆలోచించాల్సిన దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. మనం బాధ దేనికి పడాలి, పబ్లిక్కి వెల్ఫేర్ అందిస్తున్నామా లేదా దాని గురించి బాధపడాలి. కానీ ఇవన్నీ పార్టీలలో కామన్లే.
అంటే నాగబాబు గారు వెళ్ళినప్పుడు నాగబాబు గారిని అక్కడ ఇన్ఛార్జ్ చేయగానే చూస్తుంటే జై వర్మ జై వర్మ అని కూడా మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో జై tdp అన్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారని కూడా వినిపిస్తుంది. ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
అది చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతాయి, అదే చెప్తున్నా కదా. ఇప్పుడు ఏంటంటే నువ్వు ఒకటి అనుకుంటావు, నీకు రాకపోవచ్చు, అప్పుడు నీ అభిమానులు నీ ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బాధపడతారు, కొన్ని స్లోగన్స్ ఇస్తారు, ఏదో చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ పెద్ద నాయకులు ఎప్పుడైతే కూర్చొని మాట్లాడతారో మళ్ళీ సార్ట్ అవుట్ అయిపోతాయి ఇవన్నీ.
మాట్లాడే అవకాశం ఉందా పవన్ కళ్యాణ్ గారు, వర్మ గారు?
మాట్లాడతారు, ఎందుకు మాట్లాడరు, తప్పు చేయలే కదా. అరే ఆయనకు మనసుకు బాధ అనిపించింది, ఆయన ఎమ్మెల్సీ అనుకున్నాడు, ఫస్ట్ ఎమ్మెల్యే అనుకున్నాడు, కానీ పవన్ కళ్యాణ్ కోసం ఎమ్మెల్యే త్యాగం చేసిండు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గెలిచినాక ఎమ్మెల్సీ ఏమైనా ఇస్తారేమో అనుకున్నారు, కానీ పార్టీలో అందరు కలిసి నాగబాబుకి ఇవ్వాలనుకున్నారు, ఇచ్చిర్రు. ఏదో ఒక పదవి వస్తుంది, ఇగో రాజకీయాలు అన్నప్పుడు ఒక్కసారి రాకపోయినా ఇంకో సంవత్సరం పదవి వస్తుంది. కానీ మన కోపిక ఉండాలి, మన నోరు కూడా అదుపులో పెట్టుకోవాలి.
అన్న మరో విషయం, ఇప్పుడు tdp ఇప్పుడు ఎవరైతే వర్మ గారు ఉన్నారో ఆయనకి ఎటువంటిది అయితే ఇవ్వలేదు. దీని మీద కూడా నారా చంద్రబాబు గారు ఎందుకని ఇప్పటి వరకు ఎటువంటి స్పందించలేదు ఈ ఇష్యూ మీద?
ఇప్పుడు చంద్రబాబు అనేది సీఎం, పిఠాపురం అనేది ఒక కాన్స్టిట్యున్సీ, ఆయనకు అట్లాంటివి నూట అరవై నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఆయన డెవలప్మెంట్ పైన ఫోకస్ పెట్టుకుంటాడు, కానీ ఎవడో బాధపడ్డాడని ఎవడో కింద పడ్డాడని దాని గురించి ఆలోచించాడు. ఆయనకి ఏమైనా బాధలు ఉంటే ఇంతకుముందు కూడా చెప్పినా కదా, పార్టీల రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నారు, రాష్ట్ర మన కార్మిక శాఖ ఉంది, లేకుంటే రాష్ట్ర కమిటీలు ఉన్నాయి, వాళ్ళకి పోయి చెప్పుకోవాలి. కానీ ప్రతిదానికి ఏడ్చుకుంటూ కూర్చుంటే పని కాదు.
ఉమ్. మరి టీ
ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్యే పదవి, ఆయన ప్రజలకు సేవలు చేయాలనుకున్నప్పుడు ఎమ్మెల్యే పదవి ఉంటే ఏంది, ఉండకపోతే ఏంది? ఆయన పని ఆయన చేసుకోవచ్చు కదా. ఉన్న ఎమ్మెల్యే ఆయనకు సపోర్ట్ చేస్తలేడు, ఏమైనా పనులు అడిగినప్పుడు చేయట్లేడు అంటే ఆయన కమాండ్ చేయవచ్చు. కానీ అట్లాంటి విషయం జరగట్లేదు కదా. ఎప్పుడు చూసినా నాకు ఎమ్మెల్సీ రాలే, నాకు ఎమ్మెల్యే రాలే అని వాళ్ళ కార్యకర్తలు బాధపడుతున్నారు. కానీ పిఠాపురం ఎట్లా డెవలప్ చేయాలి దాని గురించి వాళ్ళు ఫోకస్ పెట్టుకోవాలి మెయిన్. లేకుంటే అవకా ఆపోజిషన్కి అవకాశం ఇది, ఆపోజిషన్ చిచ్చు పెట్టాలనుకుంటుంది ఇదే పట్టుకొని.
ఆ. ఇప్పుడు అందులో కూడా చూసుకుంటే రీసెంట్ గా నాగబాబు గారు వెళ్ళినప్పుడు ఏదైతే ఓపెనింగ్ అప్పుడు ఒక స్టోన్ అయితే ఉంటుంది కదా, మన ఓపెనింగ్ అంటే సో అండ్ సో అని, దాని మీద నారా చంద్రబాబు గారి పేరు లేదని కూడా వినిపిస్తుంది పిఠాపురంలో.
అవును,
దీనికోసమే.
ఏమో అదే ఆ మ్యాటర్ అయితే మేము చూడలేదు సార్, వెరిఫై చేసుకుంటాం.
ఉమ్.
ఎక్కడ ఏ చిన్నది వేసినా కానీ సీఎం స్టోన్ అయితే కంపల్సరీ వేయాలి, ఎందుకంటే ఫండ్ రిలీజ్ చేసేదే సీఎం.
ఉమ్. ఉమ్.
సో ఆయన స్టోన్ పెట్టకపోవడం అనేది ఏదైనా వాళ్ళ పర్సనల్ వాళ్ళ ఇంట్లో వేసుకున్నారు, వాళ్ళ సొంత డబ్బులతో పెట్టుకుంటే వాళ్ళ ఇష్టం అది. కానీ రాష్ట్ర ప్రజ ప్రజల డబ్బులతో చేసిన దానికి ముఖ్యమంత్రి పేరు కంపల్సరీ ఉంటుంది.
ఫ్లెక్సీలు మీ ఫ్లెక్సీలు కూడా లేవు tdp నాయకులు అని కూడా మాట్లాడుతున్నారు, దీనికోసం ఏమంటారు?
అవన్నీ చిల్లర రాజకీయాలు అబ్బా, ఎవడో ఒకడు ఏదో చిచ్చు పెట్టాలని చేసుకుంటాడు. ఇప్పుడు నువ్వే గ్రామ స్థాయి కార్యకర్త, నీకు వైసీపీ వాడు వచ్చి తావుపిచ్చి పదివేలు ఇస్తాడు, అరే ఒక ఫ్లెక్స్ కొట్టరా చంద్రబాబు ఫోటో పెట్టొద్దు అంటాడు.
ఉమ్.
నువ్వు ఏదో తాగిన మతంలా లేకుంటే ఏదో ఒకటి నీకు కూడా బాధ ఉంటుంది కాబట్టి నువ్వు పెట్టేస్తావు.
ఉమ్.
పెట్టేసినా మాత్రం ఏమవుతుంది? ఒక ఫ్లెక్స్ ఫ్లెక్స్లో చంద్రబాబు ఫోటో పెట్టక మాత్రం ఆయన సీఎం ఉండడా? సీఎం నుంచి వెళ్ళిపోతాడా?
ఉమ్.
ఆయననే సీఎం, కూటమికి ఆయననే అధ్యక్షుడు, కూటమిలో ఏ డిసిజన్ తీసుకోవాలన్నా ఆయనదే ఫస్ట్ హ్యాండ్, ఆయన మోదీకి రైట్ హ్యాండ్, అంతే సింపుల్ ఫండా.
అన్న మరో విషయం, tdp నాయకులను తొక్కుతున్న జనసేన నాయకులు అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
అంత సినిమా లేదా బా, వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలు వాళ్ళు చూసుకుంటారు, మన పని మనం చేసుకుంటాం. వాళ్ళు ఇరవై రెండు సీట్లు తెచ్చుకొని మమ్మల్ని మనల్ని ఏం దొక్కుతాడు చెప్పు? నూట అరవై సీట్ల వాళ్ళని.
ఉమ్. అంటే అక్కడున్న నాయకులు ఇరవై ఒక్క మందికి కూడా మరి tdp ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నారు కదా.
సరే వెళ్ళిపోమనండి, అలయన్స్లో లేరంటే ఎవరైతే చిల్లర కార్యకర్తలు ఒరుక్కుంటారు కదా వెళ్ళిపోమను.
ఉమ్.
వెళ్ళిపోతే ఏముంటుంది, వాళ్ళకి వాల్యూ ఉండదు.
ఉమ్.
ఇప్పుడు జన మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాల్యూ ఏముంది మార్కెట్లో, ఏమైనా ఉందా? ఎవడు చూస్తలేడు వాళ్ళని. వీళ్ళ పని కూడా అదే అవుతుంది. వాళ్ళ నాయకుడు కష్టపడి అలయన్స్ తెచ్చుకోండు, ఎందుకు? జనసేన డెవలప్ కావాలి, ప్రజలు కూడా డెవలప్ కావాలని. పనికిరాని గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు ఏదో గొడవలు పెట్టుకున్నారనుకో, వాళ్ళకి లాస్, మనకు కాదు.
ఇప్పుడు మాధవి అనే ఆమె కూడా చూసుకుంటే ఎమ్మెల్యే, ఆమె కూడా గతంలో చూసుకుంటే tdp నాయకులు వెనకాల తిరుగుతూ ఉండేవారు.
అవును,
అంటే tdp ఎమ్మెల్యే గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఆమెను కూడా తీసుకెళ్లేవారు. కానీ ఇప్పుడు ఎందుకని tdp ఎమ్మెల్యేలని ఇప్పుడు ఆమె లెక్క చేస్తలేదు.
అదే చేయకపోని, చేయకపోతే నెక్స్ట్ టైం సీట్ వస్తుంది అనుకుంటారు వీళ్ళు.
ఉమ్.
ఇట్లా కొంతమంది ఉంటారు, ప్రతి పార్టీలో ఉంటారు. వాళ్ళు ఒక్కసారి ఏంటంటే లేక లేక బిర్యానీ తింటారు కదా, రోజు సద్దన్నం తినేటోళ్ళకి ఒక్కసారి బిర్యానీ వస్తే ఏం చేస్తారు? వీళ్ళ పరిస్థితి కూడా అట్లనే ఉంటుంది.
ఉమ్.
ఎక్కువ తిన్నామనుకో డయాబెటిక్ అయిపోతుంది,
ఓకే, ఇప్పుడు ఇలాగే రానున్న అది ఇప్పటి నుంచి ఇలాగే నడుస్తూ ఉంటుంటే ఆ జనసేన పరిస్థితి ఏంటన్న? అంటే నిజంగా ఇలా గొడవలు మొదలు ఉమ్,
పవన్ కళ్యాణ్కే డ్రాబ్యాక్ ఇది, మనకు కాదు. ఆయన పార్టీలో క్రమశిక్షణ లేకపోతే ఆయనకే నెగిటివ్ కదా. క్రమశిక్షణ లేని పార్టీతో రేపు ఫ్యూచర్లో మనం కూడా అలయన్స్ ఉండం మళ్ళీ, ఎందుకంటే tdp కూడా దెబ్బ కదా అది. సో పవన్ కళ్యాణ్ చూసుకుంటాడు. ఇంకోటి వాళ్ళకు కూడా తెలవాలి, కొత్త కొత్త ఎమ్మెల్యేలు అయ్యారు కాబట్టి ఇట్లా ఉంటే నెక్స్ట్ టైం వాళ్ళు గెలవలేరు. ఇప్పుడు వాళ్ళకు ఓట్లు వచ్చినాయి, వాళ్ళు గెలిచిరంటే వాళ్ళ ఫేస్ వాల్యూతో రాలే, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఫేస్ వాల్యూతోనే ఓట్లు పడ్డాయి.
ఉమ్,
ఇప్పుడు కూడా దమ్ముంటే ఎవరైతే జన సైనికులు అనుకుంటుర్రో, ఎవరైతే జనసేన ఎమ్మెల్యేలు నాటకాలు చేస్తుర్రో రిజైన్ చేసి పోటీ చేయమను. పవన్ కళ్యాణ్ చంద్రబాబు లేకుండా డిపాజిట్లు కూడా రావు వాళ్ళకి, ఏం రావు, డిపాజిట్లు కూడా దక్కవు.
ఉమ్.
సో జర్రా సరే కోపాలు ఉంటే ఏమైనా ఉన్నప్పుడు కూర్చొని మాట్లాడుకోవాలి, సార్ట్అవుట్ చేసుకోవాలి. కానీ ఇట్లా వీధులలో న్యూస్లలో పేపర్లలో వచ్చి నాటకాలు చేస్తే వాళ్ళకే నెగిటివ్ అది.
ఇప్పుడు నాగబాబు గారు కూడా నిన్న ఆయన ముందు ఎవరైతే జై వర్మ జై tdp అన్న వాళ్ళనే ఇప్పుడు ఆ జైల్లో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా వాళ్ళ మీద ఇప్పుడు ఎన్నెన్నో కేసులు పెట్టి పెట్టారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు మరి బయటికి తీసుకొచ్చే పనులు ఏమైనా జరిగే అవకాశం ఉంది?
ఇప్పుడు ఆడ ప్రాబ్లం ఏంటంటే ఆ మీటింగ్ వేరే మీటింగ్, ఆడ వర్మ గారికి బాధ ఉంటే కలిసి మాట్లాడుకోవాలి.
ఆ,
కానీ ఇట్లా ఎవరో పది మంది పోరాలను పిలిపించి స్లోగన్లు ఇప్పిస్తే వేస్ట్ అది. అది వర్మ గారు పంపించిర్రా, లేకుంటే వీళ్ళు సొంతంగా పోయిర్రా, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా వీళ్ళకి డబ్బులు ఇచ్చి మందు పోసి పంపించిరా అనేది ఎంక్వైరీ జరగాలి అది.
ఉమ్,
ఎందుకంటే న్యూసెన్స్ ఉండదు అబ్బా, ఏదైనా డిసిప్లిన్ మ్యాటర్లు ఉండాలి. ఇప్పుడు నీకు ఒక్కటి రాలేదు అన్నప్పుడు నువ్వు పోయి మాట్లాడాలి, నాకు ఎందుకు ఇవ్వలేదంటే ఏమైంది, సరే మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు ఇస్తారు ఏంది. ఇప్పుడు ఒక్కసారి ఫెయిల్ అయితే నువ్వు వదిలేస్తావు, చదువు వదలవు కదా.
ఉమ్.
ఏం చేస్తావు నెక్స్ట్ టైం ఇంకా గట్టిగా చదువుతావు, లేకుంటే మంచి ట్యూషన్ తీసుకొని చదువుతావు. ఈసారి కన్నా మంచి మార్కులు తెచ్చుకోవాలని నువ్వు కసి ఉండాలి. అంతేగాని నేను ఫెయిల్ అయిపోయినా నా జీవితం ఇంతే, నేను ఫెయిల్ అయిపోయినా నేను ఫెయిల్ అయినా అనుకుంటే వేస్ట్.
అన్న ఒక్క మాటలో ఇప్పుడు ఎక్కడైతే <clears throat> ఇరవై రెండు నియోజకవర్గాలు ఏవైతే జనసేన నియోజకవర్గాలు ఉన్నాయో ప్రతి దిక్కున కూడా tdp నాయకులు తొక్కుతున్నారని మాటలైతే వినిపిస్తున్నాయి. అది సో సో అంటే కొన్ని కొన్ని ఒక ఇరవై ఐదులోనో ఐదో పదో వినిపిస్తా, ఐదో ఆరో వినిపిస్తలేదు, కానీ ప్రతి నియోజకవర్గంలోనే ఆ మాటలైతే వినిపిస్తున్నాయి. మరి ఇదే కంటిన్యూ అయితే ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
ఎలా అవుతారంటే దాంట్లో ఇరవై రెండు మందిలో పదిహేను మంది చేసిర్రు అనుకో, రేపు పదిహేను సీట్లు ఓడిపోతుంది జనసేన ఆడ.
ఉమ్.
అది గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని తన సొంత అడ్డా కింద మార్చుకోవచ్చని పథకాలు వేస్తున్నారా?
చేసుకొని తప్పేముంది, ఆడ ఎమ్మెల్యే కాబట్టి అడ్డా ఏముంది, ఆడ ఏమైనా కబ్జా చేసుకుంటాడా?
ఉమ్,
ఇల్లు కట్టుకొని ప్రజలకు సేవ చేసుకుంటాడు.
ఉమ్.
పిఠాపురం పబ్లిక్కి డెవలప్మెంట్ చేసుకోవాలి.
ఆయన రీసెంట్ గా చూసుకుంటే ఆయన వైజాగ్ వెళ్ళారన్న, అది అరకు ఈ ప్రాంతాలకైతే వెళ్ళారు.
అరకు కాఫీ
ఆ, ఇప్పుడు ఆ- అంత దూరం వెళ్ళిన వ్యక్తి పిఠాపురం ఎందుకు వెళ్ళలేదు అనుకోవచ్చు?
వెళ్తాడమ్మా, షెడ్యూల్స్ ఉంటాయి, అదే చెప్తున్నారు కదా. ఇప్పుడు ఆయన ఎందుకు వెళ్తలేడని నేను ఎట్లా చెప్తా? పవన్ కళ్యాణ్ అడగాలి, వాళ్ళ పిఎన్ అడగాలి.
ఆ,
నేను ఆయన పిఎన్ కాదు కదా, నాకు చెప్పైతే ఓడు కదా. ఆయనకి ఇష్టం ఉంటే పోతాడు, లేకుంటే ఓడు. పోకపోతే ఆయనకే లాస్ కదా, మనకు కాదు.
ఉమ్,
ఇప్పుడు మనం అలయన్స్లో ఉన్నాం కాబట్టి ఆయనకు సపోర్ట్ చేస్తున్నాము. రేపు పోకపోతే ఆయన రేపు ఓడిపోయింది అనుకోండి, మనకు ఆయనకి ఏం సంబంధం?
ఉమ్.
గెలిచినప్పుడే వాల్యూ, నంబర్లు ఉన్నప్పుడే వాల్యూ, నంబర్ లేదనుకో ఎవరికి వాల్యూ ఉండదు. అది tdp అయినా, జనసేన, వైసీపీ అయినా, బీజేపీ అయినా. ఈ కార్యకర్తలు ఎవరికైతే బాధలు ఉన్నాయో tdp వాళ్ళతో, అంత బాధలు ఉంటే మళ్ళీ అలయన్స్లో ఎందుకున్నారు?
అలయన్స్ ఇరగొట్టుమాను, స్లోగన్స్ ఇమ్మన్నాను బా వాళ్ళ నాయకునికి చెప్పానండి పవన్ కళ్యాణ్కి, వద్దు సార్ మనకు tdp సపోర్ట్ అవసరం లేదంటే డిపాజిట్లు కూడా రావు. వైసీపీ వాళ్ళు ఒక్కసారి కొట్టడం స్టార్ట్ చేసిరు అనుకో, ఊర్లు ఇచ్చిపెట్టి వారిపోతారు వీళ్ళు.
అంటే వైసీపీకి నిజంగా ఆ పవర్ ఉందా?
రౌడీజం ఎంత చూపించారు, tdp ఎంతమంది కార్యకర్తల్ని చంపలేదు. ఇంత స్ట్రాంగ్ నలభై మూడు సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీకే వాళ్ళంతా నష్టం చేస్తే వీళ్ళు లేక నిన్న కాక మొన్న వచ్చిర్రు. ఒక్క కేసు పెడితేనే లోపల వెళ్ళిపోతారు, నాన్ బెయిలబుల్, మళ్ళీ బయటికి కూడా రారు వీళ్ళు. వీళ్ళకి అంత స్ట్రాంగ్ అలయన్స్ కూడా లేదు, అంత వాళ్ళకు మనకేమంటారు లీగల్ సెల్ కూడా లేదు వాళ్ళకి. నలభై మూడు సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీకే అంత నష్టం కలిగి కలిగించారు వాళ్ళు. రేపు వీళ్ళు ఇట్లనే చేసిరనుకో జనసేన మొత్తం ముగిపోతుంది మళ్ళీ.
పవన్ కళ్యాణ్ గారి మీద ఇప్పుడు ఎన్నెన్నో విమర్శలు అయితే వస్తున్నాయి ఈ టాపిక్ మీద, ముఖ్యంగా పిఠాపురం. మరి పిఠాపురం నుంచి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు?
ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా ఆయన సినిమాలు మనం చూస్తాము. tdp కార్యకర్త ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, అది ఏమున్నా ఆయన కూర్చొని మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకోవాలి. ఇగో ఏదైనా దెబ్బ చిన్న ఉన్నప్పుడే ట్రీట్మెంట్ చేసుకోవాలి, పెద్ద అయినప్పుడు ట్రీట్మెంట్ చేసుకుంటే రికవర్ అవుతుంది కానీ టైం పడుతుంది.
నాగబాబు గారు కూడా అక్కడ tdp విషయానికి వస్తే tdp నాయకులను కూడా రానివ్వలేదని కూడా మాట్లాడుతున్నారు, నిజమేనా అన్న?
ఇప్పుడు అది అయినా ఫంక్షన్లా tdp ని పిలిస్తే ఏంది, పిలవకపోతే ఏంది?
కాదు, మరి రోడ్డు అన్నాక మరి కూటమి నుంచే కదన్నా వచ్చింది.
సరే ఇప్పుడు ఒకటి నా ఇంట్లో పెళ్ళి ఉందబ్బా, నేను పది మందినే పిలుచుకోవాలనుకుంటా. నా సొంతం కొంతమంది చుట్టాలు కూడా నేను పిలవాలనుకోను, నా ఇష్టం అది. ఆయన పిలిస్తే ఏంది, పిలవకపోతే ఏంది?
డబ్బులు ఇచ్చింది చుట్టాలే కదా మరి.
ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు రేపు వాళ్ళ అలయన్స్ తీసేసినా కానీ, ఇవంతా బాధ ఎందుకు అలయన్స్ అలయన్స్ అంటారుగా, రేపు వాళ్ళ అలయన్స్ తీసేసినా కానీ T D P is in power, Janasena will be in opposition.
Okay,
వాళ్ళకి ఆపోజిషన్ హోదా దొరుకుతుంది, వాళ్ళు సీఎం అవుతారా, హోమ్ మినిస్టర్ అవుతారా, డిప్యూటీ సీఎం ఉంటుందా వాళ్ళకు, మినిస్టర్లు ఉంటాయా వాళ్ళకు? ఉండవు. tdp కి ఏం లాస్ లేదు, వాళ్ళు జరిగిపోయినా T D P is in power, Chandrababu C M, Lokesh I T minister, fix అది.
okay.
వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళకే లాసు. ఎవడో పది మంది ఇరవై మంది బాధపడ్డారని పవన్ కళ్యాణ్ అట్లాంటి డిసిజన్లు తీసుకోడు. సరే ఏమైనా బాధలు ఉంటే ఏమైనా ఉంటే కష్టపడి వాళ్ళ పార్టీలో మాట్లాడుకుని వాళ్ళు సార్ట్అవుట్ చేసుకోవాలి. వాళ్ళ పార్టీని వాళ్ళు డిసిప్లిన్గా పెట్టుకోకపోతే ఫెయిల్ అయిపోతారు వాళ్ళు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అట్లనే ఫెయిల్ అయింది.
ఒక్క మాట
ఎప్పుడైతే tdp ని విమర్శించిరో ప్రాబ్లం లేకుండే, ఎప్పుడైతే tdp ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ల వాళ్ళ ఫ్యామిలీ జోలికి వచ్చిరో, ఆడవాళ్ళ జోలికి వచ్చిరో వైసీపీ దాన్ని కంట్రోల్ చేయలేకపోయింది, జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ చేసుకోలేకపోయింది. వాళ్ళ పరిస్థితి ఏమైంది, నూట యాభై నుంచి పదకొండుకి వచ్చిర్రు, అంటే డ్రాస్టిక్గా వన్ థర్టీ పర్సెంట్ ఫాల్ అది, నూట ముప్పై సీట్లు కోల్పోయారు వాళ్ళు. సో జనసేన కూడా ఆలోచించుకోవాలి, ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూర్చొని మాట్లాడుకొని తొందరగా సార్ట్అవుట్ చేసుకోవాలి, లేకుంటే ఇరవై రెండు నుంచి ఇరవై రెండుకు కూడా వచ్చేస్తారు వాళ్ళు, గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం.
ఓకే, ఇప్పుడు ఇలాగే కంటిన్యూ అవుతే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటన్న?
అదే అంటున్నా కదా, ఆయన పార్టీ ఫెయిల్యూర్ అయిపోతుంది. ఇప్పుడు మోదీ గారు కూడా ఆయనకు అంత అభిమానం ఇస్తారు, ఎందుకు ఇస్తారు అంటే చిన్న పీరియడ్లో స్ట్రాంగ్గా ఎదిగిండు, ఆయన పార్టీని ఆయన కంట్రోల్ చేసుకోలేకపోయిండు అనుకో, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ నోరు అదుపు లేదనుకో, రేపు ఆ ఇరవై రెండు సీట్లకించి ఇరవై ఓడిపోతారు వాళ్ళు. ఎందుకంటే కూటమి సపోర్ట్ ఉంది, కూటమి జరిగిపోతే వీళ్ళు నామినేషన్ కూడా వేయలేడు, తెలుసా నీకు ఆ విషయం? ఇంతకుముందు టూ థౌసండ్ నైన్టీన్లో జనసేన సపరేట్ పోటీ చేసి ఎన్ని గెలిచింది ఎన్ని గెలిచింది ఒక్కటే గెలిచింది. అది కూడా ఆడు వైసీపీలో టికెట్ రాలేదు కాబట్టి జనసేనలో వచ్చిండు, మళ్ళీ జనసేన కాదనుకొని జంప్ అయిపోయిండు. పవన్ కళ్యాణ్ ఓడిపోయిండు అప్పుడు.
సో అది గుర్తుపెట్టుకోవాలి టీడీ జనసేన కార్యకర్తలు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు.
ఇది ఒకటి. ఇప్పుడు ఇలా రెచ్చిపోతున్న వాళ్ళకి మీరే సమాధానం ఇస్తున్నారు?
ఒకటే చెప్తా, సమయాన్ని వాటించాలి. ఏమైనా ఉంటే కష్టపడి కూర్చొని మాట్లాడుకోవాలబ్బా. ఇట్లా మీడియాలలో వచ్చి చెప్పుకుంటా పోయిర్రు అనుకో వాళ్ళకే నష్టం. ఎప్పుడు గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా పెద్దరికం తెలుగుదేశందే ఉంటుంది కూటమిలా.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఎప్పుడైనా అలయన్స్ జరిగితే తెలుగుదేశమే పెద్దరికం. నలభై మూడు సంవత్సరాల చరిత్ర మనకు. మన కోటి మెంబర్ కార్యకర్తలు ఉన్నారు. ఎంత?
కోటి.
సో పెద్ద దిక్కు మనదే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మనకే నూట నలభై పైన సీట్లు ఉన్నాయి. One forty plus T D P, one thirty nine change, one forty. So మనమే పెద్ద. వాళ్ళు రేపు అలయన్స్ బ్రేక్ చేసినా మన క్లాస్ లేదు, వాళ్ళకే నష్టం.
ఓకే అన్న, thanks అన్న.
రేపు వాళ్ళు తెలంగాణలో కూడా మనతో అలయన్స్ లేరు అనుకోండి, మనం ఇక్కడ కూడా కొట్టేస్తాం, నో ప్రాబ్లం. ఆల్రెడీ పబ్లిక్ అర్థమైపోయింది ఎవరు కొట్టేయాలనేది.